Ready start.
Hi friends, ఎట్లున్నారు మీరందరూ? ఈరోజు ముగ్గుల కాంపిటీషన్ అని చెప్పాను కదా, శ్రీమేధ విద్యానికేతన్లో మా కన్నయ్య స్కూల్లో. కన్నయ్యతో పాటు నేను కూడా పార్టిసిపేట్ చేశాను అనమాట. నేను సర్ప్రైజ్ గెలుస్తానని అనుకోలేదు, సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇదే నా ముగ్గు. మేడం చూపి. ఇది సెకండ్ ప్రైజ్ వచ్చింది ఫ్రెండ్స్. మా కన్నయ్యకు లైఫ్ లాంగ్ ఒక స్వీట్ మెమరీ లాగా నేను పార్టిసిపేట్ చేయడం. బాగుందా మేడం? కట్ చేయకండి. అన్ని కవర్ చేద్దాం. హాయ్, తను శ్రావణి మేడం, మా కార్తీక్ కృష్ణ వాళ్ళ మేడం. మమతా మేడం లేరు కదా?
Mamata teacher.
It's okay okay friends, thank you friends. ఇది 1 మినిట్. ఇది సెకండ్ ప్రైజ్ వచ్చింది ఫ్రెండ్స్ నా ముగ్గుకి. నేను వస్తుందని అనుకోలేదు. ఇదంతా కాన్సెప్ట్ లాగా కూడా రాశాను నేను, సేవ్ గర్ల్ అని, అది కనుమ సందడి అని. తను మమతా టీచర్, మా కార్తీక్ కృష్ణ వాళ్ళ టీచర్. వీళ్ళిద్దరు చాలా మంచిగా చూసుకుంటారు పిల్లల్ని. Thank you madam, ఇద్దరికి చాలా ఎంకరేజ్ చేస్తారు. ఎట్లా అంటే మదర్ లాగానే, నా తర్వాత అమ్మలాగానే వీళ్ళిద్దరు మా కార్తీక్ కృష్ణకి. Thank you. First prize friends, ఇవన్నీ చూడండి, రంగోలీ కాంపిటీషన్లో ఇవన్నీ వచ్చాయి, ఈరోజు వేశారు. ఇంకా చూపిస్తా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వేశారు కదా. వావ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి ముగ్గులందు? వావ్, ఫస్ట్ ప్రైజ్ ఈ ముగ్గుకు వచ్చింది ఫ్రెండ్స్. చక్కగా మధ్యలో స్వామిని పెట్టేసి, వెంకటేశ్వర స్వామిని. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది నా ముగ్గు. ఎంత బాగా వేశారంటే. ఇది మా కార్తీక్ కృష్ణ వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్, మంచి స్కూల్, బెస్ట్ స్కూల్ శ్రీమేధ విద్యానికేతన్. అమ్మవారిది పెట్టేసి బసవన్న, డూడు బసవన్న.
పిల్లలతో పాటు మదర్ కూడా పాల్గొనడం అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది కదా ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేశాను ముగ్గులో. ఇంట్లో అయితే చాలా పెద్ద పెద్ద వేసుకుంటా, కానీ ఎప్పుడూ పార్టిసిపేట్ చేయలేదు. మా కన్నయ్య కోసమే పార్టిసిపేట్ చేశా. మా కన్నయ్య, మా అమ్మ నాతో పాటు వేసింది అనేది ఒకటి ఉంటుంది కదా. మదర్ అంటే చెయ్యాలి కదా ఫ్రెండ్స్, మన పిల్లల కోసం చేతల్లో, మాటల్లో కాదు చేతల్లో కూడా చూపించాలి కదా. సో అదే నేను చేశాను. బాగుందా ఫ్రెండ్స్? బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ప్లీజ్ my ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.